డోన్ మండలం పరిధిలోని కొచ్చెరువు రైతు భరోసా, గోసానిపల్లి సచివాలయం రైతు భరోసా, కమలాపురం కమ్యూనిటీ హాల్ ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర meat corporation chairman Sriramulu, Dhone మండల ఎంపీపీ రాజశేఖర రెడ్డి, అర్జున్ రెడ్డి మాట్లాడుతూ డోన్ నియోజకవర్గంలో రెండు వేల ఐదు వందల కోట్లతో డోన్ నియోజకవర్గం అభివృద్ధిని చేశారన్నారు. డోన్ నియోజకవర్గం ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దిన ఘనుడు ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి. అదేవిధంగా కొచ్చెరువులో వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రం ఇరవై ఒక్క లక్షలతో, గోసానిపల్లిలో సచివాలయం ముప్పై ఐదు లక్షలతో, వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రం ఇరవై ఒక్క లక్షలతో, కమలాపురం కమ్యూనిటీ హాల్ ముప్పై ఐదు లక్షలతో నిర్మించారు. ఇంత అభివృద్ధి చేస్తున్న ఆర్థిక శాఖ మంత్రి రాబోయే ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపించాలని వారన్నారు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక ఓటు బుగ్గకు వేస్తే రెండు వేల ఐదు వందల కోట్ల అభివృద్ధి చేశారని అన్నారు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో మరలా బుగ్గన్నకు ఓటేస్తే ఎక్కడా లేని అభివృద్ధి చేసి చూపెడతారన్నారు. ఈ కార్యక్రమంలో బుగ్గన జయచంద్రారెడ్డి, కాంట్రాక్ట్ శివరామరెడ్డి, సర్పంచులు మంజుల, సూర్యచంద్ర, బాలమ్మ, ఉద్యాన అధికారిని జి కళ్యాణి, ఏవో భాష, కోచెరువు మధుసూదన్ రెడ్డి, గంగాధర్ రెడ్డి, గోసంపల్లి మధుసూదన్ రెడ్డి, అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
రెడ్డి గారు ఒక మోడల్ నియోజకవర్గంగా ఏర్పాటు చేసుకొని దాదాపు కొన్ని వేల కోట్లు, అంటే రెండు వేల ఐదు వందల రూపాయల కోట్లతో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో మన డోన్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినాడు. దాంట్లో భాగంగానే ఇప్పుడు బేతంచెర్ల రోడ్ నుంచి మనకు national highway Dhone to Betamcherla రావడము, మన ఎస్సీ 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 ఎస్టీలకు అందరికీ బీసీలకు B C residential school, S C residential schools రావడము, హాస్పిటల్స్ కట్టడము, ఈ విధంగా ఇప్పుడు చిన్నమల్కాపురం నుంచి కమలాపురం, కమలాపురం నుంచి కన్నపకుంటకు రోడ్డు, మనకు మన గ్రామంలో దాదాపు ఇక్కడ పెద్దమల్కాపురం పోవడానికి గ్రావెల్ రోడ్డు కానీ అన్ని రోడ్లు ఏర్పాట్లు చేస్తున్నాడు. ఇవన్నీ ఎందుకు చేసినాడు, ఎలా చేసినాడు, ఎందుకు చేసినాడు అంటే దాదాపు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో మనము రాజారెడ్డి గారికి ఒక్క ఓటు వేయడం వల్లనే ఇంత అభివృద్ధి జరిగినది. ఒక ఓటు, మన ఒక ఓటు విలువ మన ఊరు కానీ మన నియోజకవర్గం కానీ ఇంత అభివృద్ధి చెందింది. కాబట్టి అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని మనము వచ్చే ఎలక్షన్లో కూడా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారికి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలి. అదేవిధంగా మనకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ద్వారా మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పలు సంక్షేమ పథకాలు ఏర్పాటు చేసినాడు. కులాలకు మతాలకు అతీతంగా పేద బడుగు బడుగు వర్గాలకి అందరికీ ఒక సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసి మన కంటిన్యూగా ఎవరి ప్రోద్బలం లేకుండా, ఎవరికి లంచాలు ఇవ్వకుండా, ఎవరికి ఏం చేయకుండా డైరెక్ట్ ప్రతి అభివృద్ధి పథకం, ప్రతి సంక్షేమ పథకము ప్రతి ఇంటికి వస్తుంది. ఒకటి ఇలా సంక్షేమ పథకాలు ఎప్పుడన్నా మన ఇంట్లోకి వచ్చినాయా, మన ఇంటికి తెచ్చి ఇచ్చినారా? ప్రతి ఒక్కరు మన ఇంట్లో కూర్చొని మనం పనులు చేసుకుంటే మనకు వస్తున్నాయా లేదా అని ప్రతి ఒక్కరు గుండె మీద చేసుకొని.
నూట యాభై కుటుంబాలు ఉన్నాయి. దాదాపు ఐదు ఆరు వందల ఓట్లు ఉన్న గ్రామం ఇది. ఎస్సీలకు ఎటువంటి సౌకర్యం లేదు. ఓ ఫంక్షన్ చేసుకోవాలన్నా, ఒక బర్త్డే చేసుకోవాలన్నా, ఒక పెళ్లి చేసుకోవాలన్నా ఎటువంటి సౌకర్యం ఉండేది కాదు. ఇప్పుడు ప్రభుత్వం దయతో ఈ కంట్రా ఈ రాజశేఖర రెడ్డి అన్న, మన రాజారెడ్డి అన్న గారి చొరవతో మన గ్రామానికి ఎస్సీలకి కమిటీ హాల్ రావడం చాలా ఆనందకరం. ఎటువంటి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. ఇంత పెద్ద కమిటీ హాల్, ఇంత బ్రహ్మాండమైన కమిటీ హాల్ ఇవి ఫంక్షన్ హాల్లో కూడా లేదు. కాబట్టి మనం రేపు జరగబోయే ఎలక్షన్లో మన రాజారెడ్డి అన్న గారికి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరూ కోరుకున్నారు. ఎందుకంటే ఎటువంటి డెవలప్మెంట్ చేస్తున్నాడు, ఇటువంటి డెవలప్మెంటు ఎప్పుడు మన డోన్కి రావడము, ఇంత ఇన్ని హాస్టల్ అయితేమి, ఆసుపత్రులు అయితేనేమి చెప్పలేనంత డెవలప్మెంట్ జరిగింది. ఎన్నడూ లేదు. రాజారెడ్డి గారు మన డోన్ నియోజకవర్గానికి ఇంత అభివృద్ధి చేసినాడు. కాబట్టి అభివృద్ధిని గుర్తులో పెట్టుకొని మన గ్రామానికి కూడా చాలా అభివృద్ధి జరిగింది. జరగబోయే ఎలక్షన్లో వైఎస్ఆర్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకా-, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన మండలంలో నలభై ఆరు ఊర్లు ఉన్నాయి. అయితే ఈ గ్రామ లీడర్లకు ప్రజలకు ప్రత్యేకత ఉంది. ఏంటంటే ఏ చిన్న అవకాశం ఉన్నా ప్రభుత్వం నుంచి మా ఊరికి కావాలా, మా వాళ్ళకు కావాలా, మా పేదవాళ్ళు, మా గ్రామ నాయకులకు, మా గ్రామ ప్రజలకు ఇది అవసరం అని చెప్పి మంత్రితో కొట్లాడి మీ గ్రామంలో ఈ ఐదు సంవత్సరాలలో మీ గ్రామంలో జరిగినటువంటి పనుల విలువ ఎంత తెలిసిన దాదాపు ఏడు కోట్ల రూపాయలు మీ ఊరికి వచ్చినాయి. ఏడు కోట్ల రూపాయలు. ఇవన్నీ ఎప్పుడు ఎందుకు సాధ్యమైంది? పది కోట్లు డెవలప్మెంట్ మాత్రం పది కోట్లు అన్నీ కలిపితే. ఇది కాకుండా ముఖ్యమంత్రి గారు మరో పది కోట్లు మీకు నేరుగా అకౌంట్లోకి వచ్చిన డబ్బులు పది కోట్లు ఉంటాయి. అభివృద్ధి కార్యక్రమాలు, అది రోడ్డు కావచ్చు, నీళ్లు కావచ్చు, లేకుంటే మట్టి రోడ్డు కావచ్చు, ఈ బిల్డింగ్ కావచ్చు, ఆ పక్కన కట్టినది కావచ్చు, ఇవన్నీ కూడా ఒక ఐదు సంవత్సరాల్లో ప్రజలందరూ కూడా అందులో వెనుకబడినటువంటి వాళ్ళను కూడా గుర్తించి వాళ్ళకు కూడా సరైన గౌరవం ఊర్లో, గ్రామంలో మరి వాళ్ళ పూర్తి.